Hello everyone, today recipe వచ్చి pachimichi pachadi. ఇది వరకటి రోజుల్లోని పొలం పనులకి వెళ్ళేవారు ఈ పచ్చడిని ప్రిపేర్ చేసేవారు. గ్యాస్ స్టవ్తో పని లేకుండా, నూనె వాడే అవసరం లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ విధంగా తొక్క దలసరిగా ఉన్న పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. ఇవి మీడియం స్పైసీనెస్ ఉంటాయండి. సన్న పచ్చిమిరపకాయలు అయితే కారం ఎక్కువ ఉంటాయి. పచ్చిమిరపకాయలని ఒక 7-8 ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ అంతా, కరివేపాకు, అలానే ఒక 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోట్లోని ముందుగా జీలకర్ర వేసుకుని దంచుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్టే దంచుకోవాలి. ఇది బాగా నలిగిన తర్వాత దీంట్లోని పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. మీకు బాగా స్పైసీగా కావాలంటే సన్న పచ్చిమిరపకాయలైనా దీంట్లో ఒక 2-3 యాడ్ చేసుకుంటే స్పైసీగా ఉంటుంది పచ్చడి అనేది. అన్నీ రెడీగా ఉంటే ఒక 5 మినిట్స్లోనే పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. pachimichi ఈ విధంగా కాస్త నలిగిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని మరొకసారి దంచుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు వేసే క్లిప్ అనేది మిస్ అయింది. ఈ ప్లేస్లో మీరు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలానే ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా మరొకసారి దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగానే ఉండాలండి. ఈ పచ్చడి రుచిగా ఉంటుంది. చివరగా రుచికి సరిపడా ఉప్పు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా మరొకసారి దంచుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి అనేది మిక్సీలో కన్నా ఇలా రోట్లో దంచుకుంటేనే రుచిగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చడిలా కాకుండా చాలా డిఫరెంట్గా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అనేది రైస్లోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.